రైస్ సోదరులు నమస్కారం అండి. మన గ్రాఫ్టింగ్ ఈరోజు కటింగ్ చేసి తొమ్మిదో కటింగ్ జరిగిందండి. ఈ రోజు మొత్తం బ్యాగులు వచ్చి నూట ఎనభై ఆరు బ్యాగులు అయిందండి. నూట ఎనభై ఆరు బ్యాగులు అంటే ఫిఫ్టీన్ కేజీతో సహా అండి. మన ఎనిమిదో కటింగ్ వచ్చి మొన్న కటింగ్ ఎనిమిదో కటింగ్ వచ్చి నూట తొంభై ఆరు బ్యాగులు అయ్యండి. ఈసారి ప్రతిరోజు ఒకరోజు విడిచిపెట్టి ఒకరోజు గ్యాప్ విడిచిపెట్టి గ్రాఫ్టింగ్ బీర కటింగ్ కొడుతున్నామండి ప్రతిరోజు. ఉన్నాయండి ఈసారి కూడా కాయలు. ఈరోజు కటింగ్ కొట్టినా కూడా కాయ ఉందండి ప్రతి పందిరిలోన. ఇలా కొంచెం ఇలా కటింగ్ కొట్టినా కూడా ఇన్ని కాయలు ఉన్నాయండి ఈ రాయాల. రైతు సోదరులు నమస్కారం అండి. మన గ్రాఫ్టింగ్ బీర ఈరోజు మన గ్రాఫ్ట్ పెట్టు ఒకటి పెట్టు ఒకటి పెట్టు ఒకటి పెట్టు కారు పెట్టు ఒకటి
ఫస్ట్ పది మంది పోవాల. అంటే ఈ ప్యాకింగ్ వచ్చింది కదా, ఇక్కడ ప్యాకింగ్ అయితే నలభై కంపల్సరీ నలభై పడుతున్నారు ఆయన.
తీ ఓ కేజీ దింగా ఆ రింగ్ ఉంది చెప్తా సైడ్కి.
మొన్న
భయపడరా కానీ ఏడు ఇప్పుడు ఆడపిల్లలు చేస్తారు ఇప్పుడు పని.
ఈ రెండు మూడు సార్లు ఇప్పుడు ఇంకా పెట్టేవి. మనం ఒక్కరోజు ఒకరోజు కటింగ్ కొడుతున్నామండి ప్రతి డే బై డే అండి. మొత్తం హైదరాబాద్కి పోతున్నాయండి, బోయినపల్లి మార్కెట్కి పోతున్నాయండి అన్ని. మొన్న కటింగ్ వచ్చి ఫార్టీ ఫార్టీ ఫైవ్ మధ్యన పోయిందండి. ఒక బ్యాగ్ వచ్చి ఆరు వందల ఆరు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు పోయిందండి. పువ్వు పొయ్యినికి రాదండి ఇది మొత్తానికైతే. ఒకసారి చూడండి ఎలా ఉందో మన గ్రాఫ్టింగ్ బీర. బండి వచ్చిందండి, పోతున్న బండి లోడింగ్కి. ఫోన్ సక్కమనే
రా
అందులో
అందులో కుట్టారు ఇట్లా.
అరే అట్లా పెట్టలు కాదా?
అదే ఎక్కువ పోతావా జగనా? ఎక్కువ పోతావా బాక్స్?
టబాక్స్
కేజీల లెక్క లెక్క వనాలో కింద పట్టుకోరంగా, కింద పట్టుకోరంగా.
అట్లా మీద కట్టింది అట్లా.
కట్టింది మీరే కదండి,
మరి రంగ కట్టిన బొక్కలు అన్నీ నాకు అట్లే నా అసలు పుట్టిందన్న.
లాస్ట్ నువ్వే నా పని అదే పోతున్నాను, దొడ్డికి పోతున్నా లాస్ట్ దొడ్డికి పోతున్నాను.
మీరే కట్టింది. అది నాన్నదే.
ఈ లాస్ట్ మీద కట్టింది తడిగిందన్నా నన్ను పెట్టించినట్టు. అబ్బో
ఏ చూసుకో చూసుకో.
ఏటేసా
ఒకటి చెప్పినట్లు
పడతాడు, రెండు పడతాడు, రెండు బ్రహ్మాండంగా పడతాడు. ఓకే, ఇది మా చేతికి అంది డైరెక్ట్ కింద పెట్టద్దు.
ఏమమ్మా
అట్లా
ఏదో పైపు ఉండదు నాకు,
కొంచెం ప్యాకెట్ తిరుగుదు. అటు తిప్పు, ఇట్లా తిప్పు, అట్లా అట్లా.
ఇట్లా మళ్ళీ దూరకూడదు నాకు.
నాకు పెట్టు, నీకు
రా నువ్వు రా నువ్వు రా, టైం అవుతుందా? మనం పది నిమిషాలు పదహైదు నిమిషాలుడా.
రైట్. చూడండి, ఏం డౌట్ లేదు.
అయ్యో డబ్బు
వెనక్కి వచ్చి మరి
మేము దిపుదామా అజేనా?
ఆరు ఆరు పడుతుంది, క్రాస్ చేద్దాం అంతే కదా.
కానీ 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 ఇద్దరు మనుషులు పదహారు కేజీలు ఎత్తారా?
ఏ ఎత్తగా పొడుస్తూ పైపు పొడుస్తూ ఏం నువ్వు పట్టుకోవాలి తెంగాడా వచ్చిరే మరి.
రంగనా కుట్ర రంగనా అట్లా ఏను మూడు ఆగి నాలుగా రంగ ముందుకు పోతావు రంగ నువ్వు నాన్న ముందుకు వస్తాను మరి. ఇంకటి అంగడేసకి రాదు ఇంకా. ఏయ్ సరిగ్గా కూడా
పట్ర పడలే.
అడిగా అది ఒప్పింత రాదు అది.